గుడ్ మార్నింగ్, నమస్కారములు. ముఖ్యంగా ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో ఏదో విధంగా ప్రాజెక్టులను వినియోగించుకుంటూ గతంలో ఓపెన్ చేసినటువంటి దాన్ని ఏదో విధంగా వినియోగించుకోవాలనే ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా హైదరాబాదుకు సాగునీరు సాగునీరు తాగునీరు సాగునీరుకు ఇప్పటి వరకు అయితే కాళేశ్వరం ద్వారా ఎక్కడ కూడా అది కూడా ఇవ్వలేదు. కేవలం కేసీఆర్ ఫామ్ హౌస్కి మాత్రమే ఇచ్చుకున్నట్టు మనకు అర్థమవుతుంది. మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, ఇంకో ఇవన్నీ తీసుకుని చేవెళ్ళ వరకు తీసుకురావాలనేది ఒక ఆలోచన. అదేవిధంగా హైదరాబాద్కు తాగునీరు ఇవ్వాలనేది రేవంత్ రెడ్డి గారి ఆలోచన. అదేవిధంగా ఓపెన్ చేశారు. ముఖ్యంగా మనము గమనిస్తే ఇటీవల కాలంలో నాలుగైదు నెలల క్రితం మల్లన్న సాగర్ దగ్గర, మానేర్ డ్యామ్ దగ్గర అక్కడి నుంచి వచ్చేటువంటి వాటర్ను గమనించడం జరిగింది. అది ఎక్కడి నుంచి వస్తున్నాయి, కూలిపోయింది కదా కూలేశ్వరం అని గమనిస్తే ఇప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే, ఏదైతే గతంలో కట్టినటువంటి డ్యాములు ఉన్నాయో ఆ డ్యాముల ద్వారా వస్తున్నాయి. దాన్ని రకరకాలుగా కలిపి కేసీ కేసీఆర్ అదే కాళేశ్వరం నీళ్ళని రకరకాలుగా చెప్తున్నారు. ముఖ్యంగా కూలిపోయినటువంటి పిల్లర్ల గురించి కానీ లేదా బ్యారేజీ డ్యామ్ గురించి కానీ మనం మాట్లాడుకున్నట్లయితే, ముఖ్యంగా బ్యారేజ్ అనేది వన్ టీఎంసీ టూ టీఎంసీ నీళ్ళు వచ్చిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కానీ నిల్వ పెట్టడానికి వీలు కాదు. నిల్వ పెట్టడంలో అక్కడ నైసర్గిక పరిస్థితులు, భూ ఖగోళం గో కింద ఏదైతే మనకు కింద కింద అంటే నదీ గర్భంలో ఇసుక ఎంత ఉంది, ఎంత లోతులో ఉంది, ఇవన్నీ కూడా సాయిల్ టెస్ట్ చేయడము చాలా టైం తీసుకొని చేయవలసినటువంటి పని. కేసీఆర్ హరీబరీగా ఎక్కడో ఏదో జరిగిపోతుందని, తొందరగా కావాలని రకరకాలైనటువంటి ఎవరికి టైం ఇవ్వకుండా నేనే బాస్, నేనే డిక్టేటర్, నేనే హీరో, నేనే అన్నీ అని చెప్పి ఆయన చేపించడం జరిగింది. ఇక లిఫ్ట్లు శ్రీపాద ఎల్లంపల్లి నుంచి ఇప్పుడు మనకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇక మనకు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు అడిగేది ఏంటంటే, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ఇవన్నీ పనికిరావా, ఇక్కడి నుంచే కదా వాటర్ వచ్చేది. Exact right. ఇప్పుడు మనటువంటిది ఇరవై ఏడు కోట్ల ఇరవై ఏడు వేల కోట్లు కానీ ముప్పై వేల కోట్లు కానీ అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ ఈ మూడు బెరాజులకు సంబంధించిన బెరాజుల్లో ఏంటంటే మనకు బాగా ప్రేక్షక మహాశయులు అర్థం చేసుకోవాలి. మేడిగడ్డలోకి నీళ్ళు టీఎంసీ తక్కువ వస్తాయని ఎక్కువ తీసుకొని అక్కడి నుంచి పైకి పంప్ చేస్తారు. అక్కడి నుంచి అక్కడికి వచ్చిన తర్వాత బాహుబలి మోటార్లు అంటారు, లక్ష్మీ మోటార్స్ అంటారు. దానికి దాదాపుగా ఏడు వేల కోట్లు ఖర్చు అయింది. ఒక బ్యారేజ్ నుంచి ఒక బ్యారేజ్లోకి ఎత్తిపోయడం, అక్కడి నుంచి ఇంకొక బ్యారేజ్లోకి చేయడం, లాస్ట్గా ఇక్కడ ఏదైతే గతంలో ఉన్నటువంటి రిజర్వాయర్లోకి పంపి అక్కడి నుంచి మల్లన్న సాగర్, కొండపోచమ్మ, ఇంకా చిన్న చిన్న చెరువులు అవి ఇవి అన్నీ నిండుతూ వెళ్తాయి. ఇది ఆస్పెక్ట్. ప్రజలకు తెలియవలసిన విషయం ఏంటంటే దేశంలో కానీ ప్రపంచంలో కానీ డిక్టేటర్లు అనే వాళ్ళు ఏ విధంగా చేస్తారో ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా చేయడం వల్ల
నువ్వు డ్రెస్ వేసుకొని కిందికి దిగు.
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి దానికి తరుణోపాయంగా కాంగ్రెస్ ప్రభుత్వం వాటర్ను అక్కడికి పంపిస్తూ ఉంది. హైదరాబాద్ సాగునీరు, తాగునీరు కాబట్టి దానిని ఏదో ఒక విధంగా అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ప్రాజెక్టులకు ఉపయోగించుకోవాలని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దాన్ని ఎవరు కూడా వినియోగించుకుంటే మంచిదనే అభిప్రాయంతో ప్రతిపక్షాలు, మేధావులు అవి అడ్డుకునే ప్రయత్నం చేయడం వల్ల ఉపయోగం లేదు. దాంట్లో మెత్తీలు కానీ ఇన్స్టాల్మెంట్ కట్టడానికి ప్రాబ్లం, సాగునీరు ఎలాగూ రాదు, తాగునీరైనా హైదరాబాద్కు అందిస్తే మంచిదని సాగునీరు, త్రాగునీరు ముసుగులో సాగునీరుకు పర్మిషన్ లేకుండా చేసినటువంటి ఇవన్నీ బ్యారేజీలు కానీ డ్యాములు కానీ రకరకాలైనటువంటిది. ఇది ఎప్పుడో పర్మిషన్లు రానప్పుడు, పర్మిషన్లు వచ్చిన తర్వాత కట్టవలసింది రూల్స్ను విరుద్ధంగా పర్మిషన్తో ఏం పని, వాళ్ళు చేయలేదా వీళ్ళు చేయలేదా అని చెప్పి ఈ ప్రభుత్వం చేసింది. కాబట్టి కాళేశ్వరంకు ఈ మూడు బ్యారేజీలు కూడా పనికొచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే మోటార్లు మునిగిపోయినాయి, అదేవిధంగా అన్ని వాటర్ స్టోరేజ్ ఉండదు. మల్లన్న సాగర్ కానీ కొండపోచమ్మ కానీ ఫుల్ టీఎంసీలు ఎక్కువ ఎక్కువ అని పెట్టి ఏదో చెప్పున్నారు, కానీ ఆ టీఎంసీలు అన్నీ నింపితే అది భూకంపాలు రావడానికి కానీ భూపొరల్లో ఇవన్నీ అధ్యయనం చేయలేదు. కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేయకుండా వీళ్ళు చేయడం వల్ల ఇప్పుడు ఆ విధమైన ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వము కొంచెం మేలుకొని తక్కువ టీఎంసీలతోటి మల్లన్న సాగర్, కొండపోచమ్మ తీసుకొని ఫస్ట్ కేసీఆర్ ఫామ్ హౌస్కు కట్ చేయాలి నీళ్ళు. అప్పుడు అప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుంది. సాగునీరు ఓన్లీ త్రాగునీరుకు మాత్రమే ఉపయోగించాలి. సాగునీరుకు ఉపయోగించకుండా చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని మేము భావిస్తున్నాం. నమస్తే, thank you very much.